పట్టణ పరిశుభ్రతపై ప్రజలందరూ బాధ్యతగా ఉన్నప్పుడు మంచి వాతావరణంలో నగరం ఉంటుందని నగరపాలక సంస్థ కమిషనర్ ఎం జశ్వంతరావు తెలిపారు. నగరపాలక సంస్థ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. వర్షాకాలం ప్రారంభమైనందున దోమల ద్వారా విష జ్వరాలు ప్రబలకుండా ఉండేందుకు సైడ్ కాలువల్లో సీల్ తొలగించి నీరు సక్రమంగా వెళ్లే విధంగా అన్ని డివిజన్లలో పనులు చేపడుతున్నామన్నారు. ప్రభుత్వ జనరల్ గ్రాంట్ ద్వారా ఈ కార్యక్రమం చేపట్టామన్నారు. అన్ని సచివాలయాల పరిధిలో నీటి పరీక్షలు చేయడం జరిగిందన్నారు. ఎక్కడైనా ఫ్లోరిన్ ఉంటే వెంటనే సంబంధిత ప్రాంతాల్లో చర్యలు తీసుకునేందుకు సిద్ధంగా ఉన్నామన్నారు. ఎప్పటికప్పుడు పారిశుద్ధ్యం మెరుగుపరుచుకుంటూ మంచి వాతావరణాన్ని అందించేందుకు నిరంతరం పనిచేస్తున్నామన్నారు. ప్రజలు కూడా ఇంట్లోని వస్తువులను పరిశుభ్రంగా ఉంచుకుంటే దోమలు నివారించుకోవచ్చునని, వ్యాధుల బారిన పడకుండా ఉంటా ఉండడానికి అవకాశం ఉంటుందన్నారు. శానిటేషన్ పై స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నామని, ఫాగింగ్ ఎప్పటికప్పుడు మురుగు కాలువల్లో ఆయిల్ బాల్స్ వేయడం జరుగుతుందని తెలిపారు. పట్టణ ప్రజలందరూ కూడా నగరపాలక సంస్థకు సహకరించి పారిశుద్ధ్య కార్యక్రమ కార్యక్రమాల్లో ప్రజలు అవగాహన పెంచుకొని వ్యాధుల బారిన పడకుండా ఉండాలన్నారు.
ఉండేటట్టు మరి మీరు కూడా చూసుకోవాల్సిన బాధ్యత మీకు కూడా ఉంది. అలాగే కొంతమంది మన మెయిన్ రోడ్స్లో ఇప్పుడు అవుట్డోర్ తిరిగేటప్పుడు మార్నింగ్ బై సిక్స్ నుంచి మేము ఈరోజు తొమ్మిది గంటల వరకు అవుట్డోర్ తిరగటం జరిగింది. శానిటరీ స్టాఫ్తో కూడా చాలా సలహాలు కూడా ఇవ్వటం జరిగింది. కొంతమంది టీ షాపుల వాళ్ళు, అలాగే కొంత కొన్ని షాపుల వాళ్ళు కూడా ఆ షాపులో ఉన్న వేస్టేజ్ని అంతా కూడా అంటే చిమ్మిన తర్వాత కూడా రోడ్డు మీద వేస్తూ ఉన్నారు. అది కరెక్ట్ కాదు. అలాగే ఈ టీ స్టాల్స్, హోటల్స్ వాళ్ళు టీ తాగిన కప్పులు కూడా రోడ్డు మీద వేస్తూ ఉన్నారు. అది మనం అప్పుడప్పుడు క్లీన్ చేసినా కూడా అవన్నీ కూడా వేయటం మూలన ఇబ్బందిగా ఉంది. అది అంటే క్లీన్ చేయనట్టుగా ఉంటుంది. కాబట్టి దయచేసి షాప్ ఓనర్స్ అందరికీ కూడా మీకు చేసే విజ్ఞప్తి ఏంటంటే, మీరు మీ ఎవరైతే వస్తారో మీ షాప్ దగ్గరికి టీ తాగినాక ఆ కప్పును వాడిన తర్వాత మీ డస్ట్బిన్లో వేసేటట్టు వాళ్ళకి చెప్పి ఆ డస్ట్బిన్లో వేయించుకోండి. అప్పుడు మా ట్రాక్టర్ ద్వారా కావచ్చు, ఆటో ద్వారా కావచ్చు, అవి అందిస్తే కంపోస్ట్కి వెళ్ళిపోతూ ఉంటుంది. మీరు ఆ చర్యలు తీసుకోవాలి. అదర్వైజ్ మీరు అట్లా చేయకపోతే కొద్ది రోజులు చూస్తే మేము మాత్రం డెఫినెట్గా పెనాల్టీస్ కూడా ఇంపోజ్ చేస్తాం. ఈ విషయం ఆల్రెడీ మైకుల ద్వారా కూడా అనౌన్స్మెంట్ చేయటం జరిగింది. గతంలో ప్రెస్ కూడా ఇవ్వటం కూడా జరిగింది. కాబట్టి పట్టణ పరిశుభ్రత అనేది మనందరి బాధ్యత. ఒక్క పురపాలక సంఘం ఎంప్లాయీస్ అంటే శానిటేషన్ సిబ్బంది ఒక్కళ్ళే చేస్తే కాదు, మనందరి బాధ్యతగా ఉండాలి. కాబట్టి పట్టణంలో ఉన్న ప్రజలందరూ కూడా ఈ శానిటేషన్కి అందరూ శానిటరీ సిబ్బందికి, మున్సిపల్ ఆఫీస్కి మీరు అందరూ కూడా తోడ్పాటు అందించాల్సిందిగా, మీ సహకారం అందించవలసిందిగా కోరుకుంటున్నాం. మరి మా వంతు బాధ్యతగా మేము మా డ్యూటీని యథావిధిగా చక్కగా ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయటానికి సిబ్బంది అందరినీ కూడా యావత్తు జాగ్రత్తగా ఉండాలని మేము కూడా చెప్పడం జరిగింది. రిపీటెడ్గా ఎప్పటికప్పుడు మీటింగ్స్ కూడా కండక్ట్ చేసి ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేది కూడా చెప్పడం కూడా జరుగుతూ ఉంది. కాబట్టి ప్రస్తుతానికి మరి ఎలాంటి ఇబ్బంది లేదు. రాబోయే రోజుల్లో కూడా ఎలాంటి ఇబ్బందులు కూడా ఫేస్ చేయమనే నమ్మకం మాకుంది. తప్పకుండా ప్రజలందరూ కూడా సహకరించవలసిందిగా కోరుకుంటున్నాం.